Welcome to మన Ratnam competitive channel. Friends, చాలామందికి కొంతమందికి అయితే కనుక ఈ రత్నం సార్ యొక్క గ్రూప్ గురించి కానీ రత్నం సార్ చెప్పేటువంటి విషయాలు కొంతమందికి తెలుసు. సో ఈ మధ్యకాలంలో అయితే చాలామంది చూశారు, ప్రతిరోజు కూడా చాలా సంతోషం. అలాగే నన్ను అడిగింది ఏంటంటే, సార్ మీరు ఎన్ని చెప్తున్నారు, మీ గ్రూపులో కనీసం ఎవరికైనా వచ్చాయా అని అడిగారు. నేను వాట్సాప్ స్టేటస్లో ఏదో వాళ్ళ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఏదో పెద్ద పెద్ద బ్యానర్లు వేసినట్టు నేనేమి వేయనండి, అదేందా. సో జిల్లా జిల్లాలో మెన్ కేటగిరీలో మొదటి ర్యాంకరు బయాలజీలో బయాలజీలో సో శ్రీనివాస్, తన యొక్క హాల్ టికెట్ నంబర్లు, కాల్ లెటర్ వచ్చింది, అవన్నీ కూడా పెట్టాను. అలాగే ఏలూరు, అదే వెస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి జిల్లా నేను చెప్పేది. రెండు వెస్ట్ గోదావరి జిల్లాలో బయాలజీలోని ఎస్సీ కేటగిరీలో జిల్లాలో సెకండ్ ర్యాంకరు, అదే ఎస్సీ కేటగిరీలో. రెండు జిల్లాలో ఓవరాల్గా ఇరవై ఏడో ర్యాంకరు. మీకు కావాలనుకుంటే స్టేటస్లో పెట్టా, సుమలత ఆవిడ పేరు, అర్థమైందా? సో ఇంకా నేను పెడతానండి, చాలా పెడతాను, పెట్టలేదు అనుకోకండి, అర్థమైందా? ఇక్కడ DSC పైన సమస్యలు ఉన్నాయి, నార్మలైజేషన్ సమస్యలు. చాలామంది అభ్యర్థులు కూడా ఈరోజు రాష్ట్రంలో ఈ నార్మలైజేషన్ సమస్యల వలన మాకు జాబ్ కోల్పోయాము, కేవలం నార్మలైజేషన్ వలన అని అభ్యర్థులైతే ఎంతగానో నష్టపోయినటువంటి వాళ్ళు, బాధతో ఉన్నటువంటి అభ్యర్థులు అయితే కనుక చాలామంది ఉన్నారు. సో ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ ర్యాంకుల్లో నార్మలైజేషన్లో స్కోర్ కలవల స్కోర్ కలవల నార్మలైజేషన్లో స్కోరు బయాలజీ వాళ్ళకి చాలామందికి తెలుసు. స్కోర్ వీళ్ళకి కలిస్తే టాప్ లెవెల్లో ఉంటారు మళ్ళీ, అదేనా. మరి కొంతమందికి నార్మలైజేషన్లో ఎన్ని మార్కులు, మినిమం ఒక్కటే ఒక్క మార్కు రెండు మార్కులు తగ్గిపోయినా వాళ్ళు వాళ్ళ ర్యాంక్ ఎక్కడికో కిందకి అగాధంలో వెళ్ళిపోతుంది. అంటే నార్మలైజేషన్ ప్రక్రియ వలన ఆల్రెడీ కోర్టులో అయితే కనుక ఈ నార్మలైజేషన్ వలన కేసు అయితే ఉందండి, లేదే నేను చెప్పట్లేదు. ఇంకొక విషయం ఏంటంటే వన్ is to one రేషియోలో, వన్ is to one నిష్పత్తిలో మాత్రమే కాల్ లెటర్స్ అనేది డౌన్లోడ్ అవుతున్నాయి, వన్ is to one. So ఇక్కడ వన్ is to one ఇది చాలా పెద్ద సమస్య ఇప్పుడు ప్రజెంట్ అయితే, వన్ is to one. ఇంకొకటి ఏంటంటే చాలామందికి తెలియని న్యూస్ ఒకటి చెప్తాను వినండి. చాలామంది మీరు నోటిఫికేషన్ చదవండి, నోటిఫికేషన్లో పాయింట్ నెంబర్ థర్టీ టూ, అర్థమైందా, ముప్పై రెండు. అందులో మీకు ఇక్కడ విద్యాశాఖకు మరియు ప్రభుత్వానికి ఈ నోటిఫికేషన్లో రోస్టర్ని కానీ రిజర్వేషన్లు కానీ ఖాళీలను కానీ మార్చుకునే వెసులుబాటు సదుపాయం ఉంది అన్నారు. మీకు అర్థమైందా? మార్చుకోవచ్చు.
ఇంకొకటి ఏంటంటే మరి మెరిట్ లిస్టు మెరిట్ లిస్టులు నిన్న ఎస్ఏపిఈ వారికి మార్పులు జరిగాయి అని కూడా నేను చెప్పాను, కొంతమంది నమ్మలేదు. మెరిట్ లిస్టులో ఇక్కడ క్యాండిడేట్ కాకుండా, గుర్తుపెట్టుకోండి, క్యాండిడేట్ కాకుండా సో రకరకాల విన్యాసాలు, రకరకాల చిత్ర విచిత్రాలు మరి ఈ డిఎస్సిలో కలగడం నిజంగా చాలామంది అభ్యర్థులకైతే కనుక గందరగోళం, చాలామంది అభ్యర్థులకైతే కనుక గందరగోళం అనేది ఇక్కడ జరిగినటువంటి పరిస్థితి గుర్తుపెట్టుకోండి, ఓకేనా? సో మరి నార్మలైజేషన్ వలన ఎంతగా ఎంతమంది నష్టపోయారు. సో ఇప్పుడున్నటువంటి సమస్యలు ఒకటి కాదండి, ఎందుకంటే డాట్స్ వాళ్ళ కేసు అని చెప్పాను, కొంతమంది పట్టించుకున్నారు, కొంతమంది పట్టించుకోలే, డాట్స్ కేసు అని చెప్పాను కూడా. మరి ఈ డాట్స్ కేసుకి సంబంధించి అది వాయిదా వేశారు, కేసు అలాగే ఉందో తెలుసా డాట్స్ వాళ్ళు. సో అది ఎవరిది సార్ అంటే ఎస్జిటి వాళ్ళు ఉన్నారు, మ్యాథమెటిక్స్ వాళ్ళు ఉన్నారు తెలుసా, చాలామంది మ్యాథమెటిక్స్ వాళ్ళు ఇప్పుడే వాళ్ళు అదొకటి. ఈ మెరిట్ లిస్ట్ మీద కూడా, ఈ మెరిట్ లిస్ట్ మీద ప్రస్తుతం అయితే కనుక కోర్టుకి వెళ్తున్నటువంటి పరిస్థితి. మ్యాథమెటిక్స్ వాళ్ళు వెళ్ళారు గుర్తుపెట్టుకోండి, డాట్స్ వాళ్ళు ఉంది, రెస్పాన్స్ షీట్ వాళ్ళు. ఇప్పుడు ఈ డాట్స్ వాళ్ళకి సంబంధించి అదేనా, ఈ డాట్స్ వాళ్ళకి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి ఏదంటే సో ఇక్కడ స్క్రీన్ రికార్డ్ ఇప్పుడు అడుగుతారు. ఆడిట్ రిపోర్ట్లో అభ్యర్థులు నాకు తెలిసి సంతృప్తి చెందరు, ఎందుకంటే ఇంతకుముందు కూడా ఆడిట్ రిపోర్ట్ చూసినప్పుడు వాళ్ళేం సంతృప్తి ఏం చెందలేదు. సో వీళ్ళు నాకు తెలిసినంత వరకు సంతృప్తి చెందుతారని నేను అనుకోవట్లా. స్క్రీన్ రికార్డు అడుగుతారు ఇప్పుడు, ఖచ్చితంగా స్క్రీన్ రికార్డు ఉంటుంది. అలాగే సో ఇది ఒకటి కాదండి, సమస్యాత్మకంగా చాలా సమస్యలు ఉన్నాయి. కానీ విద్యాశాఖ ఎక్కడా కూడా మేము తగ్గేదే లేదు. చూడండి కావండి, విద్యాశాఖ ఏంటి, మేము ఎక్కడా తగ్గేది లేదు. మాకు గవర్నమెంట్ చెప్పింది కాబట్టి మేము అన్నీ కూడా మేము ఫాలో అయ్యి ఏది ఏమైనా కాల్ లెటర్లు ఇచ్చాము. సో వెరిఫికేషన్ కూడా మేము విజయవంతంగా చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క డిఎస్సిని మేము త్వరగా మేము పూర్తి చేయటానికి సన్నాహాలు చేస్తున్నాము అని విద్యాశాఖ, ఎందుకంటే వారికి ఉండేటువంటిది వారికి ఉంటారు అంతే కదా. సో దయచేసి ఈ విషయాలను కూడా చాలామంది అభ్యర్థులు తెలుసుకోండి. కర్నూలు జిల్లా నుంచి ఎక్కువగా సో ఒక గవర్నమెంటు ఉపాధ్యాయుడు అండి, నేను వాళ్ళ పేర్లు చెప్పట్లేదు, వాళ్ళ పేర్లు చెప్పట్లేదు ఎందుకంటే ఇప్పటికి చాలామందికి అర్థమయ్యి ఉంటుంది అదేందా. సో ఇంకొక మరి ఏ ప్రొడక్షను ఏ ప్రొడక్షన్ ఛానల్ ఉందో నాకు తెలియదు. కొంతమంది కామెంట్లు పెడుతున్నారు సో అండ్ సో ఆ ఛానల్ అతను ఉన్నాడు, అతను గూగుల్ ఫామ్స్ పెట్టి ఈరోజు మమ్మల్ని అందరినీ నిలువున ముంచేశాడు అని. మీకు ముందు నుంచే చెప్తే చాలామంది అభ్యర్థులకి అర్థం కావట్లేదు కదా. చాలామందికి ముందుగానే చెప్పే ఈ విషయాలు. మీరేం తక్కువ అంచనా వేయకండి, మీరు తక్కువ అంచనా వేయకండి అని చెప్పాం. అలాగే సదరు గవర్నమెంట్ ఉపాధ్యాయులు ఉన్నారు అటు కాకినాడ సైడ్, కాకినాడ నుంచి ఆయన ఎవరో ఒక ఆయన ఉన్నాడు, పేరంటే నేను చెప్పట్లేదు కదా, పేరు చెప్పట్లేదు. మాటి మాటికి DSC లైవ్ పెట్టి అది పెట్టి ఇది పెట్టి ఆయన గవర్నమెంట్ ఉపాధ్యాయుడు అండి అభ్యర్థులను ఎంతగా ఎంతగా మోసం చేస్తున్నారన్నది చాలామందికి తెలియట్లేదు, ఇప్పటికీ తెలియట్లేదు. ఇప్పుడు మీరు నిజం చెప్పాలి, మంచిగా చెప్పాలంటే ఈ సమస్యలు ఉన్నాయిగా, మెరిట్ లిస్టులో సమస్యలు ఉన్నాయిగా, నార్మలైజేషన్లో సమస్యలు తలెత్తేగా, డాట్స్తో తలెత్తేగా, రెస్పాన్స్ షీట్స్తో తలెత్తేగా, ఇటు స్పోర్ట్స్ వాళ్ళతో ఈ ఈ విధమైనటువంటి సమస్య మరి ఎందుకు చెప్పట్లా? మరి ఎందుకు చెప్పట్లే? ఎంతసేపు ఆ టీవీ స్క్రోలింగ్లో వేసి ఆ టీవీ స్క్రోలింగ్లు ఇవే వేసి ఇవే చెప్పడం. ఏ కోచింగ్ సెంటర్ వారు కూడా ఈ ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలాని కోచింగ్ సెంటర్స్ వారికి వ్యతిరేకమేమీ కాదు. ఇప్పుడు అభ్యర్థులు బాధలు ఉన్నప్పుడు వాళ్ళకి ఆ సమస్యల్ని, ఎస్ ఇది నార్మలైజేషన్ ఉందా, ఎస్ మన ఇన్స్టిట్యూట్ నుంచి మనం సపోర్ట్ చేద్దాం, మనం వెళ్దాం, విద్యాశాఖను మనం అడుగుదాం, ఇది దీనివల్ల మా యొక్క సంస్థలోకి రెండు వేల మంది కోచింగ్ తీసుకున్న ఎంతమంది నష్టపోయారు. సో ఈరోజు అవనిగడ్డ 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 అని పరిగెత్తుకుని వెళ్తారు. మరి ఇప్పుడు ఏమైపోయారో నాకు అర్థం కావట్లేదు ఒక్కొక్కడు. చూడండి, ఇది ఇదంతా కూడా ఒక ఈ DSC రాక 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 వచ్చింది, మనం దాన్ని సంతోషపడాలా. సో ఇచ్చినటువంటి అన్ని పోస్టులతో ఇచ్చారంటే దీన్ని మనం స్వాగతించాలి. కానీ వస్తాయనుకున్న ఈ టైంలో ఏమంటే ఎనభై మార్కుల తెలుసా, డెబ్బై తొమ్మిది మార్కులు, ఎనభై మార్కులు ఏమండి ఎక్కడ? ఇప్పుడు ఒక బీసీడీ అభ్యర్థి నాకు ఫోన్ చేస్తున్నారు వీళ్ళు, డెబ్బై ఆరు మార్కులు sir B C D sir, job రావాలి, మా క్యాస్ట్లో అన్ని పోస్టులు ఉన్నాయి, కానీ బీసీడీ ఏంటి సార్ ఎంత ఎంతమంది ఉన్నారు, అసలు నిజంగా వీళ్ళందరూ పరీక్షలు రాసిన వాళ్ళే నాకు తెలియదు కదా, అవునా, నాకు తెలియదు కదా, మీ జిల్లాలో మీకు తెలుసు, నన్ను నాకేం తెలుస్తుంది, తెలియదు, నేను చూడలేదు కాబట్టి అది. సో అంటే ఇక్కడ జరిగే పరిస్థితి ఏంటి ఎవరికి అది అర్థం కావట్లే. సమస్యలు లేకుండా ఏమీ లేవు, సమస్యలు అన్నీ ఉన్నాయండి. మీరు ఆలోచన చేసుకోండి, సమస్యలు ఇన్ని సమస్యలు ఉన్నాయి, మరి ఏం జరుగుద్ది అంటే గవర్నమెంట్ ముందుకు వెళ్తుంది వెళ్తుంది కోర్టు సమస్యలు కోర్టులోనే ఉన్నాయి. సో కోర్టుకి వెళ్ళి ఏదైనా జరుగుద్దా అంటే అదంతా నేను జరగదో అది జరుగుద్ది నేను చెప్పట్లేదు. నారా లోకేష్ గారి వెర్షన్ చూస్తే ఎలా ఉంది, ఇరవై ఐదు కేసులు వైసీపీ వాళ్ళు వేస్తే ఏమీ చేయలేకపోయారు వాళ్ళు.
ఎందుకంటే మా DSC నోటిఫికేషన్ అంత స్ట్రాంగ్గా ఉంది, మేము అంత అలా పకడ్బందీగా మేము తయారు చేసాము అని అన్నారు. ఆయన వెర్షన్లో ఆయనకు ఉంటుంది. రేపు రేపు మీకు ఈ నోటిఫికేషన్ చూపించి రాబోయే రెండు వేల ఇరవై ఆరులో అన్నీ ఎలా ఎదరికెళ్తారు తెలుసా మీకు ఆ విషయం? ఇది కూడా తెలుసుకోండి. అది ఇక్కడ ఒక చిత్ర విచిత్రమైనటువంటి సమస్య ఏంటంటే, ఎందుకు అర్థం కావట్లేదు కానీ ఇక్కడ అర్థం కావట్లేదు, ఒక ఆప్షన్ ఇచ్చి అంటే ఫైల్స్ అప్లోడ్ చేయమని చెప్పి ఒక రెండు మూడు గంటలు పెట్టి, మాకు గంట రెండు గంటలు పెట్టి మళ్ళీ ఏం చేస్తున్నారు, దాన్ని డిజేబుల్ చేస్తున్నారు. అంటే ఇక్కడ ఏదైనా కొంతమంది కావాలని అప్లోడ్ చేసే విధంగా ప్లాన్ చేశారా, ఇలాంటివి కూడా ఉంటాయి. తప్పే ఉంది. ఇప్పుడు సహజంగా ఆలోచిస్తామండి, తప్పే ఉంది. నేను ఏ విషయమైనా అటు అన్ని విధాలుగా అన్ని కోణాలతో కూడా ప్రతి విషయం నేను ఆలోచిస్తాను. ఇప్పుడు స్పోర్ట్స్ వాళ్ళు ఉన్నారండి, స్పోర్ట్స్ వాళ్ళు నాకు అదే చెప్తాను. ఇప్పుడు మనకు ఒక ఎగ్జామ్ పెట్టినప్పుడు ఇందులో టాలెంటెడ్ మెరిట్ తీస్తాం, మెరిట్ తీస్తాం. అలాగే స్పోర్ట్స్ ఐదు వేల మూడు వందల పన్నెండు అనుకుంటా, ఇరవై ఎనిమిది అప్లికేషన్స్ వచ్చినాయి. ఈ అప్లికేషన్స్ అన్నీ నాలుగు వందల ఇరవై ఒక్క పోస్టులకి వీళ్ళందరిలో టాలెంటెడ్ అంటే వీళ్ళందరిలో గోల్డ్ మెడల్ ఎంతమందికి వచ్చినాయి, విన్నర్స్ గోల్డ్ మెడల్ ఎంతమందికి వచ్చినాయి, నేషనల్లో ఎంతమందికి వచ్చినాయి, ఇంటర్నేషనల్లో ఎంతమందికి ఉన్నాయి, జోనల్ వైజ్గా ఎంతమంది ఉన్నాయి, స్టేట్ వైడ్గా ఎంతమంది ఉన్నాయి, ఇవన్నీ గోల్డ్ మెడల్ చూసుకోవాలి. అప్పుడు దానికి ప్రాధాన్యత ఇవ్వాలి ఇది. కానీ ఇక్కడ జరిగింది ఏంటి, ఏం జరిగింది, స్పోర్ట్స్ వాళ్ళు చాలామంది మరి కోచ్లు ఉన్నారు కదా, ఎంతమంది కోచ్లు ఉన్నారు, ఏం చేస్తున్నారు వీళ్ళందరూ? అభ్యర్థుల తరపున ఏదో ఫీజులు కట్టేసి ఏం ఫీజులు కట్టేసి మీరు వెళ్ళిపోవడమే కానీ అసలు ఏం జరుగుతుందో మీకు తెలియదా? కోచ్ల్ని పట్టుకొని మీరు ఎదరు తీసుకుని వెళ్ళాలి. కోచ్లు ఏం చేస్తారు సార్, అంత అయిపోయిందిగా కోచ్ పని, ఏముంది కోచ్ పని అయిపోయిందా? ఇప్పుడు కోచింగ్ సెంటర్స్లో కూడా ఇదే పరిస్థితి తెలుసా. కోచింగ్ అయిపోయిన తర్వాత ఎగ్జామ్ రాసు, మాకేంటి సంబంధం, జాబ్ వస్తే కనుక కనపడదు, లేకపోతే లేదు. ఇది మా నా దగ్గర అభ్యర్థి నేను అలా చూడనండి. నా అభ్యర్థిని అతనికి సమస్య ఏదున్నా ఆ సమస్య గురించి ప్రతి విషయాన్ని నేను మాట్లాడతాను. నాకు సాధ్యమైనంత వరకు కూడా ప్రతి ఒక్కరికి తెలియజేసే విధంగా నేను ముందుకు వెళ్తాను, అంతవరకు అదే అది. సో ఎందుకంటే మేము కూడా న్యాయవాదమైనటువంటి న్యాయవాద వృత్తిలోనికి వెళ్తున్నటువంటి వాళ్ళం. సో ప్రతి విషయాన్ని కూడా చాలా కూలంకుషంగా ఆలోచించి ఎదరికి వేస్తానండి ఏ విషయమే. దయచేసి మిత్రులారు గుర్తుపెట్టుకోండి, ఓకే. అలాగే మీకు స్క్రోలింగ్ అవుతుంది నా నంబర్. ఇది నేను DSC జనరల్ స్టడీసు టెట్ వీళ్ళందరి కోసం ఒక కొత్త బ్యాచ్ స్టార్ట్ చేశాను. నేనేంటంటే ప్రతిదీ కూడా సో పాయింట్ టు పాయింట్ ప్రాక్టీస్కి చూసుకుంటానండి. అదే చదివించడం, చదివిన తర్వాతే ప్రాక్టీస్ పెడతాను, ఏదో ఊరికి నేను పెట్టాను, అది గుర్తుపెట్టుకోండి. ఇది అవకాశం ఉంటేనే ఎవరికైనా.